నేను మీ మాల్యాద్రి సార్ని, అర్థమెటిక్ రీజనింగ్ ఫ్యాకల్టీ. ఈ ప్రోగ్రాంలో చాలా కాలం నుండి, అంటే సుమారుగా గత 4-5 సంవత్సరాల క్రితం ఒకసారి RRB అంటే railway recruitment board NTPC notification రావడం జరిగింది. సుమారుగా 5 ఇయర్స్ తర్వాత మరొకసారి సువర్ణ అవకాశంతో రావడం జరిగింది. అంటే RRB NTPC ఉండే క్రేజ్ ఏంటంటే, మీరు ఏ గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలన్నా సుమారుగా అంటే రాష్ట్రంలో పాపులర్ జాబ్స్ కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, లేదా ఎస్ఎస్సి కానిస్టేబుల్, జీడీ కానిస్టేబుల్ కానీ, ఆర్పిఎఫ్ ఎస్ఐ కానీ, కానిస్టేబుల్ కానీ అవి ప్రిపేర్ కావాలంటే ఫిజికల్ మెజర్మెంట్స్ ఉండాలి, గ్రౌండ్ ప్రాక్టీస్ చేయాలి, అంటే ఫిజికల్ ఈవెంట్స్ ఉండాలి, ఇవన్నీ ఉండాలి. కానీ ఇక్కడ ఎన్టీపీసీకి ఎటువంటి ఫిజికల్ మెజర్మెంట్స్ అవసరం లేదు, ఎటువంటి గ్రౌండ్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం లేదు. అంటే రాష్ట్రంలో గ్రూప్ 2కి టీచర్ జాబ్కి ఎంత క్రేజ్ ఉంటుందో రైల్వే డిపార్ట్మెంట్లో ఎన్టీపీసీకి కూడా జాబ్ నేచర్ అయినా శాలరీస్ అయినా అంత ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్కి ఎక్కువ క్రేజ్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో ఇంగ్లీష్ సిలబస్ ఉండదు, కేవలం అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్తో మాత్రమే ఉద్యోగం వచ్చే ఏదైనా నోటిఫికేషన్ ఉందంటే RRB NTPC. అందులో నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్లో ముఖ్యంగా గ్రాడ్యుయేట్ క్వాలిఫికేషన్ తోటి కొన్ని రకాలమైన జాబులు ఉన్నాయి. అలాగే అండర్ గ్రాడ్యుయేట్ అంటే మినిమం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి కొన్ని రకాల జాబులు ఉన్నాయి. ఫస్ట్ గ్రాడ్యుయేట్ క్వాలిఫికేషన్తో ఉన్న జాబులు ఏంటి అంటే chief commercial ticket supervisor, station master, goods train manager, junior accounts assistant income typist, senior clerk cum typist. వీటన్నిటికి కూడా డిగ్రీ క్వాలిఫికేషను. ఈ డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఉన్న వేకెన్సీలు అంటే మొత్తం 8,113 పోస్టులు ఉన్నాయి. అంటే పోస్టులు కూడా సుమారుగా గత రిక్రూట్మెంట్స్ పోలిస్తే కొద్దిగా తక్కువ, కానీ మంచి వేకెన్సీలే. అదే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి 3,445 జాబులు ఉన్నాయి. ఆ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్న జాబ్స్ అన్నీ కూడా commercial cum ticket clerk, account clerk cum typist, junior clerk cum typist, trains clerk. వీటన్నిటికి కూడా అప్లికేషన్ సపరేట్ పెట్టుకోవాలి. గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకి సపరేట్ అప్లికేషను, ఇంటర్మీడియట్ లెవెల్ పోస్టుకి సపరేట్ అప్లికేషను. గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టుకి అప్లై చేసుకోవాలంటే టైం అనేది సెప్టెంబర్ 14 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 14 నుంచి అక్టోబర్ 13 వరకు, అంటే 1 మంత్ గ్యాప్లో ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలి. అంటే 1 మంత్ గ్యాప్ ఉంది తప్ప ఉద్యోగం కావాలనే ఆస్పిరెంటు మొదటి 10 డేస్లోనే ఖచ్చితంగా అప్లై చేసేయండి. అలాగే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ ఉన్న ఉద్యోగాలకి అప్లయింగ్ డేట్ అనేది 21 సెప్టెంబర్ నుంచి, 21 నుంచి స్టార్ట్ అవుతుంది, 20 అక్టోబర్తో క్లోజ్ అవుతుంది. అంటే అదే కూడా అప్లై చేసుకోవడానికి 1 మంత్. గ్రాడ్యుయేట్ లెవెల్ అయితేనేమో సెప్టెంబర్ 14 నుంచే స్టార్ట్ అవుతుంది, అక్టోబర్ 13కి ఎండ్ అవుతుంది. ఇంటర్మీడియట్ లెవెల్ పోస్టులకు అయితేనేమో సెప్టెంబర్ 21 నుంచి స్టార్ట్ అవుతుంది, అక్టోబర్ 20కి ఆన్లైన్ అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్ ఏ పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్ అయినా ఇంటర్మీడియట్ అయినా సపరేట్ సపరేట్ అప్లికేషన్ నింపాలి. ప్రతిదానికి కూడా క్వశ్చన్ ఎగ్జామినేషన్ ఫీజు 500 రూపీస్ పే చేయాలి. 500 రూపీస్ అంటే చాలా ఎక్కువ కదా అని ఆలోచించకండి. అందులో మీకు 400 రూపీస్ రీఫండ్ చేయబడుతుంది. ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్లో 2 స్టెప్స్ ఉంటాయి, CBT 1, CBT 2. అంటే computer based test 1, computer based test 2. CBT 1 అనేది కేవలం క్వాలిఫైయింగ్ మాత్రమే. మీరు అప్లై ఎప్పుడైతే మీరు 500 రూపీస్ ఫీజు పే చేసి అప్లై చేసుకుంటారో, ఎవరైతే CBT 1 attend అవుతారో అటెండ్ అయిన వాళ్ళందరికీ కూడా తిరిగి 400 రూపీస్ మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇండైరెక్ట్గా ఎగ్జామ్ ఫీజు అనేది కేవలం 100 రూపీస్ మాత్రమే. ఇందులో మళ్ళా ఉమెన్ క్యాండిడేట్స్కి, SC ST వాళ్ళకి 250 రూపీస్ మాత్రమే. వీళ్ళకి కంప్లీట్గా CBT 1 అయిన తర్వాత కంప్లీట్ 250 రూపీస్ని మళ్ళీ రిటర్న్ చేయడం జరుగుతుంది. అది కేవలం ఈ RRBలో మాత్రమే ఆ సిస్టమ్ ఉంది. అదే నువ్వు SSC అయినా స్టేట్ లెవెల్ అయినా సరే ఒకసారి ఎగ్జామ్ ఫీజు 100 రూపీస్ అయినా 100 ఎగ్జామ్ ఫీజు కట్టేసినామంటే అది రిటర్న్ రాదు. కానీ RRBలో మాత్రం ఆ రిటర్న్ వస్తుంది. అంటే ఈ సిస్టమ్ పెట్టడానికి ఉద్దేశం ఏంటి అంటే, ఎగ్జామ్కి అంటే అప్లై చేసేటప్పుడు ఆవేశంగా అందరూ అప్లై చేస్తారు, క్వాలిఫైయింగ్ ఉంది, క్వాలిఫికేషన్ ఉంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత ఎగ్జామ్కి వచ్చేటప్పటికి RRB ఎగ్జామ్స్కి అప్లై చేసిన 100%లో 60%, కొన్ని ఎగ్జామ్స్ అయితే 40% కూడా అటెండెన్స్ మించట్లేదు. అందుకని వాళ్ళని ఆ ఎగ్జామ్ చేసి అటెండెన్స్ని పెంచడం కోసం ఆ క్లాస్ తీసుకురావడం జరిగింది. అది కూడా ఒక 3-4 ఇయర్స్ కింద నుంచి తీసుకొచ్చారు. అది అంతకుముందు లేదు ఆ సిస్టమ్, ఫీజు రిటర్న్ సిస్టమ్ అనేది. కాబట్టి ఇప్పుడు ఫీజు ఎక్కువ ఉందని ఆలోచించకుండా అందరూ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అప్లై చేయండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ కావటం అంటే ఏంటి, 2024 2025లో గవర్నమెంట్ ఉద్యోగిగా మారాలి. అది ఏ డిపార్ట్మెంట్ అయినా పర్లేదు, ప్రైమరీగా ఒక గవర్నమెంట్ ఉద్యోగం సాధిస్తే తర్వాత మీకున్న డ్రీమ్ జాబ్స్ని తర్వాత సాధించవచ్చు. అందులో RRB NTPC అనేది సమాజంలో చాలా క్రేజీ ఉన్న జాబ్స్. ఫిజికల్ మెజర్మెంట్స్ లేకుండా, ఇంగ్లీష్ లేకుండా, కేవలం అర్థమెటిక్, రీజనింగ్, జనరల్ స్టడీస్తో వచ్చే ఉద్యోగాలు కాబట్టి ఖచ్చితంగా కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి దానికి CBT 1, CBT 2 కేవలం స్టేజ్ 1, స్టేజ్ 2 ఎగ్జామ్స్ బట్టి మాత్రమే ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. స్టేజ్ 1లో ఏ సిలబస్ ఉంటుందో స్టేజ్ 2లో కూడా సిలబస్ సేమ్ ఉంటుంది. కాకపోతే క్వశ్చన్ పేపరు స్టాండర్డ్స్ పెరుగుతుంది. అలాగే స్టేజ్ 1లో ఫస్ట్ CBT 1 గురించి డిస్కస్ చేసుకుందాం. CBT 1లో 100 క్వశ్చన్స్ ఉంటాయి. అందులో అర్థమెటిక్ నుంచి 30 క్వశ్చన్స్, రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్స్, జనరల్ స్టడీస్ నుంచి 40 క్వశ్చన్స్, 100 క్వశ్చన్స్. అదే సిబిటిలో సేమ్ సిలబస్, క్వశ్చన్స్ అనేవి 120 క్వశ్చన్స్ ఉంటాయి. అర్థమెటిక్ నుంచి 35 క్వశ్చన్స్, రీజనింగ్ నుంచి 35 క్వశ్చన్స్, జనరల్ స్టడీస్ నుంచి 50 క్వశ్చన్స్. స్టేజ్ 1 అనేది కేవలం క్వాలిఫైయింగ్ మాత్రమే. స్టేజ్ 2లో వచ్చిన మార్క్స్ను బట్టి మీ ఆర్డర్ ఆఫ్ the priority, నీ క్యాస్ట్ రిజర్వేషన్ కానీ మీకున్న మార్క్స్ను బట్టి అందులో ఉన్న జాబ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. అందులో బాగా క్రేజ్ ఉండే జాబ్ ఏంటంటే commercial clerk, station master, అలాగే గూడ్స్ ట్రైన్ మేనేజర్, ఆ తర్వాత క్లర్క్ కమ్ టైపిస్ట్ జాబ్స్ పెట్టుకుంటారు. అలా మీకు బాగా క్రేజ్ ఉన్న జాబ్ స్టేషన్ మాస్టర్ కానీ కమర్షియల్ క్లర్క్ కానీ జాబ్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా CBT 2లో ఉన్న మెరిట్ ఆధారంగా మాత్రమే నీకు జాబ్ సెలెక్ట్ కావడం జరుగుతుంది. కాబట్టి CBT 1కైనా CBT 2కైనా లేదా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా syllabus common syllabus arithmetic, reasoning, general studies కాబట్టి ఖచ్చితంగా మీరు సాధారణంగా ప్రిపేర్ అయ్యే SSC exams కన్నా, స్టేట్లో జరిగే కానిస్టేబుల్, గ్రూప్ 4 ఎగ్జామ్స్ కన్నా కూడా ఈ RRB NTPC paper అనేది ఎక్కువ స్టాండర్డ్లో ఉంటుంది. ఆ స్టాండర్డ్ని దృష్టిలో పెట్టుకొని చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అదే రిమైనింగ్ యూనిఫామ్ జాబ్స్ అంటే ఈ ఎస్ఐ కానీ కానిస్టేబుల్స్ కానీ లేదా సెంట్రల్లో ఉన్న కానిస్టేబుల్స్ కానీ ఫిల్టర్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఉంటాయి. హైటు, చెస్ట్ అని కొంతమంది ఫిల్టర్ అయిపోతారు, తర్వాత రన్నింగ్ అని కొంతమంది ఫిల్టర్ అయిపోతారు. కానీ ఇక్కడ ఈ NTPCకి ఫిల్టర్ చేయడానికి ఈవెంట్స్ లేవు, హైటు, చెస్ట్ లేవు. కాబట్టి స్టేజ్ 1, స్టేజ్ 2. స్టేజ్ 1 అనేది క్వాలిఫై అవుతారు, చాలామంది క్వాలిఫై అవుతారు. కానీ స్టేజ్ 2లో మెరిట్ సాధించి ఉద్యోగం కావాలి అంటే మాత్రం ఫ్రమ్ the beginning నుంచే స్టేజ్ 2 కోసం ప్రిపేర్ అవుతున్నామని చెప్పి ప్రిపేర్ కాండి, ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే దీనికి శాలరీస్ కూడా మిగతా డిపార్ట్మెంట్స్తో పోల్చుకుంటే శాలరీస్ కూడా సాధారణంగా ఎక్కువనే ఉంటాయి. అలాగే మెడికల్ స్టాండర్డ్ కూడా B2, C2 standard, అదే ఆర్మీకి కానీ A1 standard, అదే కానిస్టేబుల్కి ఎస్ఐకి అయితే కొన్నిట్లో A2 standard, B1 standard ఉంటుంది. ఇక్కడ అన్నీ కూడా B2, C2 standard. అంటే జస్ట్ అనేది నామినల్గా మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది తప్ప అదేదో పోలీస్ డిపార్ట్మెంట్లో లాగా నీ నాకింగు, ఫ్లూట్ అటు కలర్ బ్లైండ్నెస్ ఇలాంటివి అనేవి పెద్దగా ఉండదు. నామినల్ అనేది మెడికల్ టెస్ట్ అనేది ఇక్కడ ఆర్ఆర్బీస్లో, అందులో ఓన్లీ NTPCలో మాత్రమే. మళ్ళీ నీకు మళ్ళీ వేరే లోకో పైలట్ కావాలంటే ఖచ్చితంగా మెడికల్ టెస్ట్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. కానీ NTPCకి కేవలం మీ నాలెడ్జ్ని బట్టి ఉద్యోగం ఇస్తారు కాబట్టి ఖచ్చితంగా సబ్జెక్ట్ని క్లియర్గా చదవడానికి ప్రయత్నం చేయండి. ఏజ్ వచ్చేసరికి మినిమం 18 ఇయర్స్ సరిపోతుంది. అది గ్రాడ్యుయేట్ లెవెల్ అయినా అంటే ఇంటర్మీడియట్ లెవెల్ అయినా మినిమం 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉంటే చాలు. మ్యాక్సిమం ఏజ్ అనేది 36 ఇయర్స్. జనరల్ కేటగిరీ వాళ్ళకి 18 to 36. Remaining BC క్యాండిడేట్స్కి అయితే ప్లస్ 3 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది, అంటే 18 to 39 years. అదే SC ST క్యాండిడేట్కి అయితే 5 ఇయర్స్ ఎగ్జామ్షన్ ఉంటుంది, అంటే 18 to 41 years age relaxation. ఇందులో ఎటువంటి హైట్ కానీ అలాంటి ఏవి కూడా NTPC ఎగ్జామ్స్లో ఉండవు. మిగతా ఆ age qualification, education qualification కూడా జస్ట్ డిగ్రీ క్వాలిఫై అయితే సరిపోతుంది, ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. అందులో ఎటువంటి పర్సంటేజెస్ కూడా అడగరు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే 2024-25లో మల్టీపర్పస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ NTPC అనేది ఓ సువర్ణ అవకాశం. కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్తగా ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే తీసుకొని ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.